హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటో ఇన్ని రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియోలో మాట్లాడుకుని. చక్కగా ఇలా బయటకు వెళ్తూనో లేకపోతే ఇంట్లో వ్లాగ్స్ పెట్టో, అబ్బబ్బా ఎంత లేట్ అయ్యిందండి. ఏంటో ఈ మధ్య పనితో బాగా బిజీ అయిపోయాను అనుకోండి. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఇది లాస్ట్ వీకెండ్, కార్తీక సోమవారం లాస్ట్ వారానికి ముందు రోజు అన్నమాట. అంటే ఆదివారం అండోయ్. ఆదివారము అలా ఎంచక్కని అక్కడెక్కడో వనభోజనాలు అంటే వెళ్ళామండి. ఎందుకమ్మా అంత దూరం వెళ్ళడం అనుకుంటున్నారా? మరి ఈ సంవత్సరం పూజా పునస్కారాలు లేవండోయ్ మాకు.
మరేమో కార్తీక మాసంలో వన భోజనాలు అయితే కంపల్సరీగా చేయాలని అంటుంటారు కదా, ఉసిరి చెట్టు కింద అయితే భోజనం చేయడం ఉత్తమం అని అంటారండోయ్. సో మా వాళ్ళందరితో కలిసి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి వెళ్ళాలనుకున్నాను, అదైతే ప్లాన్ అవ్వలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా కార్తీక మాసం అయిపోతుంది, ఏదైనా టెంపుల్కైనా వెళ్దామని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నంతలో మా హస్బెండ్ ఫోన్ చేసి, ఈరోజు వనభోజనాలకు వెళ్దాము, రెడీగా ఉండు, పిల్లల్ని రెడీ చేయని చెప్పేసి అన్నారండి. ఇక్కడ అబ్బా వనభోజనాలు అని అనుకున్నాను, కానీ మా అక్క అయితే ఫోన్ చేశారన్నమాట. అయితే అక్కడికి వచ్చామండి. చూసారా ఎంత దూరంలోనో మంచిగా అయితే చక్కగా మామిడి తోటలో పెట్టారండి. ఇదైతే వాలంటీర్గా పెడతారన్నమాట. చాలా మంచిగా పెడతారు, ఫుడ్ అది కూడా చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ మొత్తం అన్నీ కూడానండి చుట్టూని ఎక్కువ కొండల ఏరియా కదా, మొత్తం మంకీస్ అన్నమాట. తోటలమ్మటే ఎక్కువ ఉంటాయండి మంకీస్, ఇంకా ఇంటికి కూడా ఎక్కువ వస్తూ ఉంటాయిలేండి మాకైతేనే. ఇంకా తోటలో ఉండడం విచిత్రం ఏముంది, ఎందుకంటే వాటి ప్లేస్లో కదా మనం వచ్చింది. సో అవైతే దర్శనం ఇచ్చాయన్నమాట. ఏమైతే అనలేదు పిల్లల్ని కానీ ఎవరిని ఏమీ అనలేదు, జస్ట్ అక్కడ ఫుడ్ ఉంటే తీసుకుని తింటూ ఉన్నాయన్నమాట. ఇంక వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా వాటిని అయితే చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు వాటితో కూడా. మా పిల్లలు కూడా చాలాసేపు చాలా చక్కగా వాటిని చూసి అయితే ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఇదే ఉసిరి చెట్టు. ఇక్కడైతే పూజలు చేసుకుని చక్కగా దాని కింద అయితేనే అందరూ భోజనాలు అయితే చేశారండి. చూసారా మర్రి చెట్టు చూసారా? అబ్బా ఇలా మర్రి చెట్టు ఓడలతో చూసి దగ్గరగా చాలా ఏళ్ళు అయిపోయిందండి. ఓయ్ చిన్నప్పుడు మా ఊర్లోనండి పెద్ద మర్రి చెట్టు ఉండేదండి. ఆ మర్రి చెట్టు అండి చాలా అంటే చాలా ఏళ్ళ క్రితం అయింది ఉంటుంది, నా చిన్నప్పుడే. అంటే నేను ఇంచుమించు 6th time చదువుతున్న టైంలోనే ఏమైందంటే పెద్దగా గాలివాన ఏదో వచ్చిందండి. అసలు ఏమైందో తెలీదు, చాలా పెద్ద చెట్టు అన్నమాట. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో కూడా నాకైతే పూర్తిగా తెలియదు, కానీ చాలా పెద్దది ఉండేది. ఎంత పెద్దదంటే చెట్టు పడిపోయిన తర్వాత మా ఊర్లో ఉన్నటువంటి జనాలు దాన్ని అదే చెట్టు మొత్తాన్ని కూడా చిన్న చిన్న కట్టలుగా కొట్టుకుని మామూలుగా పట్టుకెళ్ళిపోయి ఇంటి దగ్గర వాడుకుంటేనండి ప్రతి ఒక్కరూ కూడాని 1.5 year 2 years వచ్చిందండి ఆ చెట్టు, అంత పెద్ద చెట్టు అన్నమాట. మొత్తం పడిపోయింది. ఆ చెట్టు గుర్తుకొచ్చిందండి ఎందుకో ఇది చూస్తేనే. అక్కడైతేనే ఓడలో పట్టుకుని చక్కగానే పిల్లలందరితో కలిసి వెళ్ళినప్పుడు, మా ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్ళినప్పుడు ఆడుకున్నవన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇక్కడ చూసారా, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చక్కగా భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఎందుకో చిన్నప్పుడు మెమరీస్ అలా గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్కసారి. బాగుంది కదా, మనకే కూడా వెళ్ళాలనిపించింది కానీ పడిపోతే పరువు పోతుందని ఆగిపోయామన్నమాట. మరి వాళ్ళందరిలో పరువు పోయిందనుకోండి వాళ్ళు నవ్వుతారు కదా, అందుకని ఆగిపోయాను. చాలా చక్కగా అయితే వాళ్ళు ఎంజాయ్ చేశారు, చాలా ధైర్యంగానే. అంతే, అలాంటి ఎంజాయ్ చేయాలంటే కాస్త ధైర్యం చూపాలన్నమాట. యువతల సైడు చిన్నగా ఉన్నాయి కదా, ఇటు సైడు అటు సైడు ఊగుతుంటే ఒక అబ్బాయి ఎవరో కానీ ఊగారబ్బా. ఒక అబ్బాయి బాబు అంటున్నాడు, భలే ఉందక్క, ఊడ తెగిపోకుండా బాగానే కాసింది అంటున్నాడు అనమాట. మంచిగా మేమైతే నవ్వలేకపోయాము. చక్కగా భలే ఫన్నీగా చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. చూసారా, ఇది పక్కన ఇదైతేనండి, ఇంకొక పక్కన మీకు చూపిస్తాను చూడండి. ఆ పక్కనే చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు. ఆ కొమ్మల మీద పిల్లలు చూసారా, కోతులు కొమ్మలను పట్టుకుని ఎలా అయితే గెంతుతాయో అలా గెంతుతున్నారన్నమాట. చూపిస్తాను ఉండండి. ఇది అయిపోయిన తర్వాత ఇది చక్కగా భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా ఉయ్యాలు ఊగుతూ. కొంతమందికి పట్టుకుంటూ వస్తుంది, కొంతమందికి రావటం లేదన్నమాట. అసలు ఇలా ఫోన్లు అన్నిటికీ దూరంగా ఉంటూ చక్కగా ప్రకృతితో కలిసి ఆడుకున్న రోజులు ఎప్పుడో పోయాయండి. ఇప్పుడు అంతా టీవీలు మహిమ, ఫోన్లు మహిమనండి. ఓయ్ చూసారా, ఇదిగోండి ఇదే అక్కడ ఆ పిల్లోడు ఆడుతుంటే ఇలా వచ్చేస్తే మా సిద్ధు కూడా అదే పనిలో ఉన్నాడండి. ఇంకా రారా అటు ఓడ్లోనే చక్కగా ఆడుకుంది కానీ అంటే, అమ్మ ఇది చాలా బాగుందమ్మా అని చెప్పేసి ఎంతసేపు అండి అసలు రమ్మన్నా రావటం లేదన్నమాట. ఈవినింగ్ అయిపోతుంది రారా త్వరగా వెళ్ళిపోదామన్నా సరే. వాళ్ళ తమ్ముడిని అయితేనే అస్తమానం కొట్టుకుంటూ ఉంటారు కదా. ఇది చూసారా ఎవరో పిల్లోని ఎంత జాగ్రత్తగా పట్టుకున్నాడో పడిపోకూడదని. ఇంకా అంతే, మా వాడిని కూడా అలానే చూసుకుంటాడు కానీ ఒక్కోసారి అలా కొట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఎలా అయితేనండి వనభోజనాలు చేసేసి చాలాసేపు అక్కడ ఉండి వచ్చేసామన్నమాట ఇంటికి. ఈవినింగ్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అవన్నీ చూసి. అందుకేనండి అప్పుడప్పుడు కూడా ఇలాంటివి ఎందుకో అంత దూరం వెళ్ళాలి అవసరమా అని అనిపించింది ఫస్ట్ స్టార్టింగ్లో నాకైతే. తర్వాత చూసారా వెళ్ళేసరికి చక్కగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో బాగా ఎంజాయ్ చేసాము కూడా వనభోజనాలు అయితేనే. చక్కగా నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అయితేనండి మంచిగా మన ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో, అంటే మా వాళ్ళతో అందరితో, మా చెల్లి వాళ్ళు వాళ్ళందరితో కలిసి చక్కగా అలా గ్యాదరింగ్ పెట్టుకుని, ఈ కార్తీక మాసమనే అవసరం లేదండి, చక్కగానైతేనే మామూలు టైంలో కూడా కుదిరినప్పుడు ఏ పండగ సమయంలోనూ అందరూ ఒకే చోట ఉంటాం కదా, అలాంటి టైంలో అయితే పెట్టుకోవాలి, మీట్ అవ్వాలన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలందరూ కలిసి మొత్తం పెద్దవాళ్ళతో అందరితో కలిసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చిన్న చిన్న గేమ్స్ పెట్టుకుని అవే కదా హ్యాపీ మూమెంట్స్, మంచిగా మనకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేవి. లేదనుకోండి పొద్దున్న లేచింది మొదలు ఇంకా నైట్ పడుకునేంత వరకు ఉరుకులు పరుగులతో సాగిపోతుంది కదా మన లైఫ్. అలా అయితే చాలా బాగుందండి, ఇల్లు హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైకు, ఇంకా నచ్చితే ఒక సబ్స్క్రైబు, ఇంకా నచ్చింది అనుకోండి ఒక కామెంటు, షేర్ కూడా కొట్టండి మరి. అంతకు మించండి వీడియోని ఇంతవరకు చూసినందుకండి మీకండి చాలా అంటే చాలా thanks అండి. ఉంటాను మరి.